దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి కొన్ని మాటలు మనము చదువుకొని ధ్యానం చేద్దాం. మన అంశము యేసు నిజమైన కుటుంబం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం మీద మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. దేవుని వాక్యము విని విధేయత చూపేవారే నా సహోదరులు, నా తల్లి అని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినటువంటి ఆ మాట మీద మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. లోబడుట, దేవుని వాక్యమునకు లోబడుట, దేవుని మాటకు లోబడుట. లోబడిన వాడే ఆయన వాక్యాన్ని వినగలుగుతాడు. ఆయన వాక్యాన్ని విన్నవాడే ఆయనకు లోబడుతాడు. మరికొంతమంది ఆయన వాక్యాన్ని వింటారు కానీ లోబడరు. లోబడే వారికి మాత్రమే దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క సన్నిధి, సహవాసము, పరలోకము అనే కొన్ని అంశాలుగా మనము వినుకుంటూ వస్తూ ఉన్నాం. గత దినమందు కూడా మనము లోబడినటువంటి వారి గురించి మాట్లాడుకున్నాం. నోవాహు లోబడినాడు. లోబడినందుకు తాను, తన భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడాండ్లు, తన కుటుంబాన్ని తాను రక్షించగలిగినాడు. జలప్రలయం నుండి తప్పించబడ్డాడు, రక్షించబడ్డాడు అని మనము విన్నాం. రెండవదిగా అదే అంశంలోనే అబ్రాహాము గురించి మనం విన్నాం. దేవుడు పిలిచాడు అబ్రాహామును. అబ్రాహాము దేవుని మాట విన్నాడు, వచ్చాడు.
దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నట్టుగా దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. తన ఏక కుమారుణ్ణి అప్పగించినట్టుగా, లోబడినట్లుగా దేవుని వాక్యం మనము గత దినమందు మనం నేర్చుకున్నాం. ఈ దినమందు కూడా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మరికొన్ని విషయాలను జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండము ముప్పై ఆరవ అధ్యాయము ఒకటవ వచనాన్ని నేను మీకోసమై చదువుతూ ఉన్నాను. నిర్గమకాండం ముప్పై ఆరవ అధ్యాయము మొదటి వచనం. పరిశుద్ధ స్థలము యొక్క సేవ నిమిత్తము ప్రతి విధమైన పనిచేయు తెలుసుకొనుటకై యెహోవా ఎవరికి ప్రజ్ఞ వివేకములు కలుగజేసెనో అట్టి బెసలేలును అహోలీయాబును మొదలైన ప్రజ్ఞావంతులందరూ యెహోవా ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేయుదురనెను. చదవబడిన లేఖన భాగం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. కనికర సంపన్నుడవు, కృప చూపే దేవుడవు, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్న మా పరమ తండ్రివి, నీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. విశేషించి మరొక నూతనమైన దినాన్ని మీరు మాకు అనుగ్రహించారు. ఈ దినమందు బెసలేలు గురించి మేము కొన్ని విషయాలు ధ్యానించబోతుండగా నీ కృప దయచేయి తండ్రి. తగిన జ్ఞానము, ఆలోచన దయచేయండి. కూడి వచ్చిన వారు కూడా విని గ్రహించినట్లుగా సహాయం చేయండి. దేవా, నీ కృప దయచేసి కాపాడుమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, పాపికి రక్షణ కలిగించండి, విశ్వాసకి ఆదరణ కలిగించి దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము నిర్గమకాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం చదువుకున్నాం. ఇక్కడ దేవుడు పని చేయుటకు కొందరిని ఏర్పాటు చేసుకున్నాడు.
దాన్ని మనం గమనించాలి. ప్రతి విధమైన పని చేయు లేదా పని చేయ తెలుసుకొనుటకై యెహోవా ఎవరికి ప్రజ్ఞ వివేకములు కలగజేసినో అట్టి బెసలేలును అన్నమాట ఉంది. బెసలేలును అహోలియాబును మొదలైన ప్రజ్ఞావంతులందరూ అన్నమాట ఉంది. ఇక్కడ ఇద్దరు మాత్రం మనకు కనిపిస్తున్నారు, బెసలేలు, అహోలియాబు. అయితే కొందరుగా కనిపించని వాళ్ళు ఉన్నారు, వారు కూడా ప్రజ్ఞావంతులు దేవుని పని విషయంలో. దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడో వారు మాత్రమే ఆ పని చేయగలుగుతారు. ఇవి మనము గుర్తుంచుకోవాల్సిన విషయాలు. మనకు అర్థం కావడానికి ముప్పై ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ అధ్యాయము కొన్ని మాటలకు నేను జ్ఞాపకం చేస్తాను మీకోసమై. ముప్పై ఐదవ అధ్యాయం చూడండి, ముప్పై వచనము నుండి చదువుదాం. మరియు మోసే ఇశ్రాయేలుతో ఇట్లా నేను చూడండి, యెహోవా ఊరు కుమారుడును ఓరు మనుమడునైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పనిచేయుటకును రత్నములను సానబెట్టుటకును చెక్కు చెక్కుటకును విచిత్రమైన పనులన్నిటినీ చేయుటకును వారికి ప్రజ్ఞ వివేక జ్ఞానములు కలుగునట్లు దేవుని ఆత్మతో వాణ్ణి నింపి ఉన్నాడు అని ఉంది. దేవుని ఆత్మతో బెసలేలును దేవుడు నింపినాడంట. ఆత్మ కలిగిన వాడు దేవుడే తన ఆత్మను బెసలేలులోకి పంపించాడు. మానవుడు దేవుని ఆత్మ కలిగిన వాడు. మనం దేవుని ఆత్మ చేతనే నడిపించబడుతూ ఉన్నాం. శరీరం కేవలం నిష్ప్రయోజనమైంది, ఆత్మయే జీవింప చేస్తూ ఉంది. దేవుడు ఇతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకోసం ఏర్పాటు చేశాడంట? ఏ పని కోసం పిలిచినాడు దేవుడు అంటే విచిత్రమైన పనులను కల్పించుటకును అని ఉంది.
బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పని చేయుటకును. బంగారు పని చేస్తాడు, వెండి పని చేస్తాడు, ఇత్తడి పని చేస్తాడు. అంత మాత్రం కాకుండా రత్నములను సానబెట్టి పొదుగుటకును అనే మాట ఉంది. రత్నములు గుడక సానబెట్టి పొదుగుట గుడక తాను ప్రజ్ఞ గలవాడు, జ్ఞానం కలిగిన వాడు, వివేకం కలిగిన వాడు అన్న సంగతి మనకు కనిపిస్తూ ఉంది. విచిత్రమైన పనులన్నింటినీ చేయుటకును వారికి ప్రజ్ఞ వివేక జ్ఞానములు కలుగునట్లు దేవుని ఆత్మతో వాణ్ణి నింపి ఉన్నాడు. దేవుని ఆత్మతో వాణ్ణి నింపినాడంట. ఇక్కడ బెసలేలు మనకు కనిపిస్తాడు. రెండవదిగా మనం ఆలోచన చేస్తే రెండవ వ్యక్తి గురించి ముప్పై నాలుగు వచనంలో అతడును దాను గోత్రికుడును అహీసామాకు కుమారుడునైన అహోలియాబును ఇతరులకు నేర్పునట్లు వారికి బుద్ధి పుట్టించెను అనే మాట ఉంది. ఇతరులకు నేర్పునట్లు వారు నేర్చుకున్నారు. నేర్చుకుని ఇతరులకు నేర్పించుటకు దేవుడే బుద్ధి పుట్టించినాడంట. చాలా విచిత్రంగా, చాలా అందంగా, దేవుడు మెచ్చినట్లు నచ్చినట్లు ఆ ప్రత్యక్షపు గుడారము, దాని ఉపకరణములను, బలిపీఠమైతేనేమి, అవునా, దీపస్తంభమైతేనేమి, ఇట్లా ఏది చేయాలనో, మందసమైతేనేమి, బల్ల అయితేనేమి, ధూపవేదిక అయితేనేమి, ఇత్తడి బలిపీఠం అయితేనేమి, ప్రత్యక్షపు గుడారం, ఇవన్నీ కూడా చేయడానికి దేవుడు వారికి తగినటువంటి జ్ఞానము, వివేకము, బుద్ధి పుట్టించినాడని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. వీరిద్దరి గురించి మనం ఆలోచన చేస్తాం. ఇక్కడ బెసలేలేమో ఊరు కుమారుడును ఓరు మనుమడునైన బెసలేలు అన్నమాట మనకు కనిపిస్తుంది. తర్వాత అహోలియాబును అంటే ఇతడు దాను గోత్రికుడు అంట. దాను గోత్రికుడు, అహీసామాకు కుమారుడునైన అహోలియాబు అనే మాట మనకు కనిపిస్తుంది. ముప్పై ఐదవ వచనంలో చెక్కువా చెక్కువాడేమి చిత్రకారుడేమి నీలధూమ్ర రక్తవర్ణములతోనూ సన్ననారతోనూ బుట్ట పని చేయువాడేమి నేతగాడేమి చేయు సమస్త విధములైన పనులు, అనగా ఏ పని అయినను చేయు వారి యొక్కయు విచిత్రమైన పని కల్పించు వారి యొక్కయు పనులను చేయునట్లు ఆయన వారి హృదయములను జ్ఞానముతో నింపి ఉన్నాడు అనే మాట కనిపిస్తూ ఉంది. అన్నీ చేయడానికి దేవుడు వారికి మంచి మనసు దయచేసినాడు. అవునా? చెక్కువాడేమి అన్నమాట. చెక్కుటం అంటే ఈ బల్ల, ఈ పొడి అంజలంటే దీన్ని చెక్కాలి బార్ష తీసుకొని. తర్వాత మనం చూడగా చిత్రకారుడేమి చిత్రీకరించేవాడు. ఇవన్నీ కూడా చేయడానికి దేవుడు వారికి ఆయన వారి హృదయములను జ్ఞానముతో నింపినాడు. ఎంత విచిత్రంగా తయారు చేశారంటే అంత విచిత్రంగా తయారు చేశారు. ఇంకోటి, దేవుడు వారికి ఎట్లా చెప్పినాడో అట్లనే వాళ్ళు చేశారు. తమకు నచ్చినట్టు కాదు, తమ ఇష్టానుసారంగా కాదు, దేవుడు చెప్పినట్టు దేవునికి నచ్చినట్లుగా వాళ్ళు చేశారు. అంటే ఇక్కడ వారు దేవుని మాటకు లోబడినారు అన్నది మనకు అర్థమవుతుంది. ఇది మనము గ్రహించు వారమై ఉండాలి. ఇంకా కొన్ని మాటల్ని జ్ఞాపకం చేస్తూ చూడండి మీకోసమై. ఇరవై ఐదవ అధ్యాయంలో, ఇది నిర్గమకాండములోని ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నేను చదువుతున్నాను. ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలము నిర్మింపవలెను అని ఉంది. నేను వారు నివసించాలంటే వారు నాకు పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలా? ఎవరు నిర్మించాలా? ఇది గుర్తుపెట్టుకుందాం. తర్వాత ఇరవై ఎనిమిది మూడవ వచనం చూడండి. ఇరవై ఎనిమిది మూడవ వచనంలో, అహరోను నాకు యాజకుడగునట్లు నీవు అతన్ని ప్రతిష్ఠించుదువు, అతని వస్త్రములను కుట్టుటకై నేను జ్ఞానాత్మతో నింపిన వివేక హృదయులందరికీ ఆజ్ఞ ఇమ్ము అన్నాడు. అంటే ఒకటి, నేను నివసించినట్లు నా కోసము అని ప్రభు చెప్పిన మాట కదా. నేను నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలముని నిర్మించాల. రెండవదిగా అహరోను గురించి ఇక్కడ మాట్లాడుతూ ప్రభు, నీవు అతని ప్రతిష్ఠించుము, అతని వస్త్రములను కుట్టుటకై నేను జ్ఞానాత్మతో నింపిన వివేక హృదయులందరి ఆజ్ఞ ఇచ్చాయి అన్నాడు. కుట్టడానికి కూడా ఏం కావాలంట? జ్ఞానాత్మతో నిం నిండిన వివేక హృదయులు కావాలి. కుట్టడం అంటే యాడికి కుట్టడం? అవునా?
కుడితే కొందరు వేసుకుబుద్ధుడు కావు, దాన్ని వాడకబుద్ధి కాదు. అయితే దేవుని గా దేవుడే జ్ఞానాత్మ హృదయంతో నింపాడంట వస్త్రాలు కుట్టడానికి, పరిశుద్ధ స్థలం నిర్మించడానికి. ఇంకా మనం అర్థం చేసుకుంటే కనుక వాక్యం చెప్తున్న మాట ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనం, ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనంలో, నేను దాను గోత్రములోని అహిసామాకు కుమారుడైన అహోలీయాబును అతని అతనికి తోడు చేసి తిని నేను నీకు ఆజ్ఞాపించినవన్నీ చేయునట్లు జ్ఞాన హృదయులందరి హృదయములలో జ్ఞానమును ఉంచి ఉన్నాను అన్నాడు. దేవుడే జ్ఞానం ఉంచాడంట. నేను నీకు ఏం ఆజ్ఞాపించినానో, నేను నీకు ఏం తెలియజేశానో ఈ కొండ మీద, అవన్నీ చేయడానికి నేనే ఏర్పాటు చేసుకున్నాను. జ్ఞాన హృదయులందరి హృదయములలో జ్ఞానమును ఉంచి ఉన్నాను అన్నాడు. దేవుడు జ్ఞానం ఉంచాడు, జ్ఞానం ఉంచాడు. అందుకనే వాక్యం చెబుతుంది, మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉన్న యెడల వాడు దేవుణ్ణి అడగాల అని. దేవుడు మనకు జ్ఞానం ఇచ్చాడు. జ్ఞానం లేకపోతే అడగండి, దేవుడు జ్ఞానం ఇస్తాడు. ప్రభువా, నేను ఈ పని చేయాలా, నాకు జ్ఞానం అవసరం. అది ఏ పనైనా కావచ్చు, అంటే దైవపరంగా, లోకపరంగా కాదు. మళ్ళా దేవుడు జ్ఞానం ఇచ్చేవాడు, మనం పొందుకునే వాళ్ళం అన్న సంగతి దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ముప్పై ఐదవ అధ్యాయము పదవచనం చూడండి. ముప్పై ఐదవ అధ్యాయం పదవచనములో, మరియు వివేక హృదయులందరూ వచ్చి యెహోవా ఆజ్ఞాపించినవన్నీ చేయవలెను అని రాయబడింది. అందరు రావాలి. ఎవరు రావాలి? వివేక హృదయులందరూ రావాలి. అందరంటే వాళ్ళందరూ కాదు, ఎవరికైతే వివేక హృదయం ఉందో వాళ్ళందరూ కూడా వచ్చి యెహోవా ఆజ్ఞాపించినవన్నీ చేయాల, అన్నీ చేయాల. ఏం చేయాలి అన్నీ? అవేవనగా అన్నాడు. మళ్ళా అవేవనగా అంటే మందిరము, దాని గుడారము, దాని పైకప్పు, దాని కొలుకులు, దాని పలకలు, దాని అడ్డకర్రలు, దాని స్తంభములు, దాని దిమ్మెలు, మందసము, దాని మోతకర్రలు, కరుణాపీఠము, కప్పు తెర, బల్ల, దాని మోతకర్రలు, దాని ఉపకరణములన్నీ, సన్నిధి రొట్టెలు, వెలుగు కొరకు దీపస్తంభము, దాని ఉపకరణములు, దాని ప్రదీపములు, దీపములకు తైలము, ధూపవేదిక, దాని మోతకర్రలు, అభిషేక తైలము, పరిమళ ద్రవ్య సంభారము, మందిర ద్వారమున ద్వారమునకు తెర, దహన బలిపీఠం, దానికి కలిగిన ఇత్తడి జల్లెడ, దాని మోతకర్రలు, దాని ఉపకరణములన్నీ, గంగాళము, దాని పీట, ఆవరణపు తెరలు, దాని స్తంభములు, వాటి దిమ్మెలు, ఆవరణ ద్వారమునకు తెర, మందిరమునకు మేకులు, ఆవరణమునకు మేకులు, వాటికి త్రాళ్ళు, ప్రత్యక్షపు పరిశుద్ధ స్థలములో సేవ చేయుటకు సేవ వస్త్రములు, అనగా యాజకుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములు యాజకులగునట్లు అతని కుమారులకును వస్త్రములు వస్త్రములు ఉన్నవియే అనెను అనే మాట కనిపిస్తుంది. ఇవన్నీ కూడా చేయమని వారికి ఆజ్ఞాపించాడు. చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా చేయాలి. ఏమాత్రము కూడా తప్పడానికి వీల్లేదు. దేని పనికి ఆ పని వస్తువులు చేసేవారుగా ఉండాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ తర్వాత మనం చూస్తే ప్రత్యక్షపు గుడారపు గుడారపు అర్పణల గురించి కింద మనకు కనిపిస్తాయి. ఈ పై వచనాల్లో దాదాపుగా మరి పది నుంచి పంతొమ్మిది వరకు మరి దహన బలిపీఠము ఇట్లా అన్నీ కూడా చెప్పుకుని వచ్చాడు. అవేవనగా అంటూ చెప్పుకుని వచ్చాడు. ఇవన్నీ కూడా వాళ్ళు చేయాలి. ఎవరు చేయాలంటే దేవుడు ఎవరిని పిలిచినాడో, ఎవరికి జ్ఞానాత్మ హృదయం ఇచ్చినాడో వారు మాత్రమే అవి చేయాలా అని దేవుని వాక్యం మనకు స్పష్టం చేస్తుంది. వారు లోబడ్డారు అంతే. వారు లోబడినారు, లోబడి వారు పని చేయగలిగినారు. వారు లోబడకపోతే పని చేయలేరు. కాబట్టి ఇంకోటి ఏంటంటే దేవుడు లోబడే వారిని ఆయన వాడుకుంటాడు. ఆయన చిత్తానుసారంగా చేసేవారిని ఆయన వాడుకుంటాడు. వాక్యం చెప్తున్నట్టుగా ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలిచెను అన్నమాట. ఆ విధంగా ఆయన వారిని ఏర్పాటు చేసుకున్నాడు. వారు ఈ పని చేయగలరు. దేవుడు వారికి అట్టి ఓపిక ఇచ్చాడు, సహనం ఇచ్చాడు, శాంతి సమాధానం అనుగ్రహించాడు. వారు క్రమముగా పద్ధతిగా అన్ని సకాలంగా జరిగించినట్లుగా దేవుడే వారికి అనుగ్రహించాడని లేఖనాలు మనకు ఆ జ్ఞాపకము చేస్తూ వచ్చినాయి. అట్లే చేసినారు అంతేగా. మనలో అయితే కనుక ఇప్పుడున్నటువంటి కొంతమంది మనం చెప్పినట్టు ఎవరు చేయరు. అట్లగా సార్, ఇట్లగా సార్ అంటారు. ఇట్లా చేయమంటే అట్లా చేయరు, ఇట్లా బాగుంటుంది అని చెప్తారు, మనకే సలహా ఇస్తారు.
అది కాదు, దేవుడు ఏం చెప్పాడు, ఎట్లా, ఏ కొలత, ఏ పొడుగు, వెడల్పు, ఎత్తు, లోతు, ఇవన్నీ కూడా ప్రభువు చెప్పినట్టుగానే వాళ్ళు చేసినట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. సంగతి అంతా కూడా మనము ఆ గ్రహించు వారమై ఉండాలని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ఈ విధంగా మరి ప్రభు ఆజ్ఞాపించినట్టుగా ఈ బెసలేలు, అహోలియాబు, మిగతా వారికి సహాయపడినట్లుగా ఉన్న వారందరూ కూడా ప్రభు మాటకు లోబడ్డారు, ఆ ప్రకారంగా జరిగించారు. కూడి వచ్చిన మనము కూడా అదే విధంగా చేసేవారుగా ఉండాలి. ప్రభువు నిన్ను దేనికోసం పిలిచినాడో, నీకు దేవుడు ఏ వరాన్ని అనుగ్రహించినాడో దాన్ని నువ్వు ఉపయోగించుకొని వాడుకుంటే అది నీకు మేలు చేస్తూ ఉంది. వాడకుండా సోమరిగా ఇచ్చిన వరాన్ని దాచిపెడితే కనుక అది నీకు నష్టము కలిగిస్తుంది, నువ్వు నష్టపోతావు అనేది గుర్తు చేసుకోవాలా. ఆ విధంగా ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మీరు అందించిన ఈ శ్రేష్టమైన సందేశం కోసం ప్రార్థిస్తున్నాం. దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రభు నామమున అందరికీ వందనాలు.